తుఫాన్ హెచ్చరిక సంఖ్య తీవ్రత ఒకటవ నంబర్ ప్రమాద సూచి. అక్కడ ఈదురుగాలి ఉన్న ప్రాంతం ఉన్నది, దానికి తోడు తుఫాను ఏర్పడవచ్చు. రెండవ నంబర్ ప్రమాద సూచిక తుఫాను ఏర్పడి ఉన్నది. మూడవ నంబర్ ప్రమాద సూచిక ఈదురుగాలులు రేవును తాకవచ్చు. నాలుగవ నంబర్ ప్రమాద సూచిక తుఫాన్ తాకినప్పటికీ ప్రమాదం లేదు. ఐదవ నంబర్ ప్రమాద సూచిక తీవ్రమైన వాతావరణ తుఫాన్గా మారి రేవును దాని మార్గమును ఎడమ ప్రక్కన ఉండునట్లు తీరాన్ని తాకుతుంది. ఆరవ నంబర్ ప్రమాద సూచిక తీవ్రమైన వాతావరణ తుఫాన్గా మారి రేవును దాని మార్గమును కుడి పక్కన ఉండునట్లు తీరాన్ని తాకుతుంది. ఏడవ నంబర్ ప్రమాద సూచిక తీవ్రమైన వాతావరణ తుఫాన్గా మారి రేవు మీదుగా కానీ తీరాన్ని కానీ తాకుతుంది. ఎనిమిదవ నంబర్ ప్రమాద సూచిక తీవ్రమైన వాతావరణ తుఫాన్గా మారి రేవును దాని మార్గమును ఎడమ పక్కన ఉండునట్లు తీరాన్ని తాకుతుంది. తొమ్మిదవ నంబర్ ప్రమాద సూచిక తీవ్రమైన వాతావరణ తుఫాన్గా మారి రేవును దాని మార్గమును కుడి పక్కన ఉండునట్లు తీరాన్ని తాకుతుంది. పదవ నంబర్ ప్రమాద సూచిక తీవ్రమైన వాతావరణ తుఫాన్గా మారి రేవు మీదుగా కానీ దగ్గరగా కానీ తీరాన్ని తాకుతుంది. పదకొండవ నంబర్ ప్రమాద సూచిక పదకొండవ నంబర్ తుఫాను ప్రమాదమైనది, వర్తమానాలు లేవు. సర్వే జనా సుఖినో భవంతు. ఓం నమ శివాయ. ఓం నమ శివాయ.